ఎల్లంపల్లి ప్రాజెక్టులో క్రమంగా తగ్గుముఖం పడుతున్న నీటి నిలువ అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది ఇరవై టిఎంసీల సామర్థ్యం గల ఎల్లంపల్లి ప్రాజెక్టులో ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు టిఎంసీల నీరు నిలువ ఉంది ప్రాజెక్టు నుండి అధికారులు ఎన్టీపీసీ ఆర్ఎఫ్సీఎల్ పరిశ్రమలతో పాటు త్రాగునీటి అవసరాల నిమిత్తం హైదరాబాద్ రామగుండం మంచిర్యాల పెద్దపల్లి ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు ప్రస్తుతం ప్రాజెక్టులో నిలువ ఉన్న నీరు జూన్ మాసాంతం వరకు త్రాగునీటి అవసరాలను తీర్చగలుగుతుందని ప్రాజెక్టు డీఈఈ శరద్బాబు చెప్పారు ప్రతి ఏటా జూన్ రెండవ వారంలోపు వర్షాలు పడుతున్న ధర్మిలా ఈ దఫా కూడా నీటి ఎద్దడి సమస్య ఉండబోదని ఆశాభావం వ్యక్తం చేశారు నీటి ఎద్దడి నివారణ కోసం ఎప్పటికప్పుడు తాము కూడా తగు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు నా పేరు శరద్బాబు అండి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇరిగేషన్ డివిజన్ సెవెన్ నుండి మాట్లాడుతూ ఉన్నా ప్రస్తుతం ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి నిల్వ మనకు ఫైవ్ పాయింట్ ఫోర్ టీఎంసీ ఉన్నది వన్ ఫార్టీ పాయింట్ ఫైవ్ లెవెల్ మనకి ప్రస్తుతం ఉన్నది ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి సామర్థ్యము ఇరవై టీఎంసీలు దాని యొక్క ఎఫ్టీఎల్ వచ్చేసి మనకు వన్ ఫార్టీ ఎయిట్ వరకు ఉంటుంది ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి తాగునీటి అవసరాల నిమిత్తము ముఖ్యంగా హైదరాబాదు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళకు మనం వాటర్ సప్లై చేస్తాము త్రీ ఫార్టీ కిసెక్లు ప్రతిరోజు మనం వారి వాళ్ళకు వాటర్ సప్లై చేస్తూ ఉంటాము అట్లాగే ఎన్టీపీసీ పవర్ జనరేషన్ కోసం కూడా ప్రతిరోజు నూట ఇరవై ఒక్క కిసెక్ల నుంచి రెండు వందల నలభై రెండు కిసెక్ల వరకు వారికి నీటిని ఇవ్వడం జరుగుతుంది ఇవే కాకుండా మనము ఇంకా తాగునీటి అవసరాల నిమిత్తం మిషన్ భగీరథ మిషన్ భగీరథ స్కీమ్ ద్వారా మనము మంచిర్యాలకు రామగుండము పెద్దపల్లికి కూడా తాగునీటి అవసరాలకు సప్లై చేయడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ మనకు ఈ జూన్ నెలాఖరు వరకు కూడా మనకు ఈ నీళ్ళు మనకు తాగునీటి కోసము మనం వాడుకోగలుగుతాము జనరల్గా ప్రతి సంవత్సరం జూన్ సెకండ్ వీక్లో మనకు వానలు పడే అవకాశం ఉంటుంది ఒకవేళ జూన్ సెకండ్ వీక్లో కానీ ఫస్ట్ వీక్లో కానీ వానలు పడ్డట్లయితే మనకు ఇన్ఫోస్ ఎక్కువగా ఉంటాయి అందువల్ల ఈ వేసవిలో నీటి ఎద్దడి ఎంత మాత్రమో ఎస్వైపీ నుంచి లేదని చెప్పి చెప్పగలుగుతాము అట్లాగే మా మొదటి నుంచి కూడా మా ఏఎన్సీ జనరల్ గారు మా చీఫ్ ఇంజనీర్ గారు వారి ఆదేశాల మేరకు ఎల్లంపల్లి నుంచి ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది